ఓం గం గణపతే నమః. రవి మహర్దశలో కష్ట సుఖములను, సంపదలను, ఆర్థిక ఇబ్బందులను ఇచ్చే రాహు అంతర్దశ గురించి గురు శిష్య ప్రశ్నోత్తరములు తెలుసుకోండి. Line B S K Prasad Siddhanti, voice of one nine five two B S K Prasad Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. తర్వాత ఈ వీడియోని మీరు బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గురువుగారు నమస్కారం అండి. నిన్నటి వరకు కూడా రవి మహాదశలో రవి అంతర్దశ గురించి, చంద్రుని అంతర్దశ గురించి, కుజుని అంతర్దశ గురించి వివరంగా చెప్పారు ఫలితాలు. మీరు ఈ రోజుని రవి మహాదశలో రాహు అంతర్దశ గురించి చెప్పండి గురువుగారు. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. తప్పకుండా చెబుతానమ్మా నువ్వు అడిగిన ప్రశ్నకు ఆన్సరు. ఈ యొక్క రవి మహాదశ మనం చెప్పుకున్నాము. రవి మహాదశ ఆరు సంవత్సరాలు ఉంటుంది. అంటే రవి మహాదశ కాల పరిమితి ఆరు సంవత్సరములు డ్యూరేషను. అయితే అందులో అంతర్దశలు వస్తుంటాయి. రవిలో రవి, చంద్రుడు, కుజుడు, రాహువు, గురుడు, శని, బుధుడు, కేతువు, శుక్రుడు వీరందరూ కూడా ఈ యొక్క ఆరు సంవత్సరాలను కూడా పరిపాలిస్తుంటారు. అందులో రవిలో రాహు అన్నట్టయితే పది సం పది నెలల ఇరవై నాలుగు రోజులు ఆయన డ్యూరేషన్ పీరియడ్ ఉంది. అంటే రవిలో రాహు వచ్చినట్టయితే, రవి మహాదశలో రాహు అంతర్దశగా వచ్చినట్టయితే పది నెలల ఇరవై నాలుగు రోజులు అంటే సుమారు ఒక సంవత్సరం కాలం పాటు ఉంటారని చెప్తున్నాను. అందులో మంచి ఉంటే మంచి జరుగుద్ది, చెడ్డ ఉంటే చెడ్డ జరుగుద్ది. ఒక్కటి గ్రహించాలి మీరు అందరూ. రవి మహాదశ కానీ చాలా బాగున్నట్టయితే అంతర్దశలో కొద్దిగా డ్యామేజ్ చేస్తాయి కానీ పూర్తిగా డ్యామేజ్ అవ్వదు. అదే రవి మహాదశ బాగోకపోతే అంతర్దశ మటుకు డ్యామేజ్ ఎక్కువ చేసే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఆ యొక్క జాతక ఫలితంలో చెప్పుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. అయితే ఇక్కడ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు రవిలో రాహువు అన్నట్టయితే ఈ రాహువు లగ్నంలాగా అయితే కేంద్ర కోణంలో ఉందో ఉన్నాడలా అంటే కేంద్రాలు అంటే ఏంటో మనం చెప్పుకున్నాము. ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు. కోణాలు అన్నట్టయితే ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు. ఈ స్థానాలు ఉన్నట్టయితే మొట్టమొదట రెండు మాసాల పర్యంతం అంటే స్టార్టింగ్లో టూ మంత్స్ మటుకు అక్కడ ఏమవుతుందంటే ధన నష్టము, మికిలి భయము, చోరుల వలన, అగ్ని వలన, రాజుల వల్ల భయం ఉంటుంది. తర్వాత అనేక రకాల పీడ, అంటే భార్యాపుత్రుల యొక్క అనారోగ్యాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి రెండు నెలలు మాత్రమే. అటు పిమ్మట ఈ రాహు శుభగ్రహయుక్తుడైతే తర్వాత కానీ ఈ యొక్క రాహు కానీ మంచి గ్రహాలతో కానీ కలిసినట్టయితే, అంటే శుభగ్రహాలతో కానీ కలిసినట్లయితే, అంటే గురుడు, శుక్రుడు, బుధుడు వీరితో కలిసినట్లయితే మంచి ఫలితాలు. దాని తర్వాత శుభనవాంశాల్లో ఉన్న ఉంటే అక్కడ దేహారోగ్యము, రాజానుగ్రహం కలుగుతుంది. అంటే ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే రా రవిలో రాహువు ఫస్ట్ టూ మంత్స్ కూడా కొంచెం టైట్గా ఉంటాడు, తర్వాత మటుకు లిబరల్గా ఉండే అవకాశాలు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. అయితే లగ్నం లగాయతు కానీ, అంటే లగ్నం లగాయతు గా లగాయతు మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో కానీ రాహు ఉన్నట్టయితే శుభగ్రహ సంబంధ వీక్షణ కలిగి ఉన్నల్లా, అంటే ఇందాక లగ్నం నుంచి కేంద్ర కోణాలని చెప్పుకున్నాము, ఇప్పుడు లగ్నం నుంచి మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో కానీ రాహు శుభగ్రహాలతోటి సంబంధం అంటే కనెక్షన్ కలుపుకున్న వీక్షణ ఉన్నప్పటికైనా సరే ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది, నేమ్ అండ్ ఫేమ్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత హెల్త్ అండ్ వెల్త్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత సంతానం కూడా చాలా బాగుంటుంది. అక్కడ గ్రహించాలి, ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో కేంద్రాల్లో ఉన్న తర్వాత ఒకటి ఐదు తొమ్మిది కోణాల్లో ఉన్నప్పటికైనా సరే ఫస్ట్ టూ మంత్స్ కూడా బాగోదు, తర్వాత శుభగ్రహాలతో కలిసి ఉన్నట్టయితే బాగుంటుంది. అయితే రెండవది మూడు ఆరు పది పదకొండు ఇళ్ళలాగానే రాహు ఉన్నట్టయితే మటుకు శుభగ్రహాలతో కలిసినట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రంలో చెప్తున్నారు. కాబట్టి మీరు దాన్ని బట్టి ఫాలో అవ్వచ్చు. అయితే ఇక నెగిటివ్ ఏంటంటే ఈ యొక్క లగ్నం లగాయతు అంటే లగ్నం నుంచి కదా మనం లెక్క పెట్టుకుంటాను, షష్ఠ అష్టమ వెయ్యి స్థానంలో ఉన్న ఉన్నట్టయితే ఆరు ఎనిమిది పన్నెండు ఇళ్లలో కానీ రాహు ఉన్నట్టయితే అక్కడ పాపగ్రహ సంబంధ వీక్షణలు కూడా కలిగి ఉన్నట్టయితే అక్కడ బంధనము అంటే మనకి అనేక రకాలుగా బంధనం ఉంటుంది. తర్వాత స్థానభ్రష్టత్వము, స్థానచలనం కూడా ఉంటుంది. తర్వాత ఇంప్రిజాన్మెంట్, కారాగృహ ప్రవేశం కూడా ఉంటుంది. ఒకవేళ కారాగృహ ప్రవేశం లేకపోయినా కారాగృహంలోకి వెళ్ళి ఎవరినైనా పరామర్శ చేయటానికైనా వెళ్ళే అవకాశాలు వెళ్తాం అని చెప్తున్నాను నేను. తర్వాత చోరాగ్ని అంటే దొంగల వలన కానీ, అగ్ని వలన కానీ, తర్వాత గవర్నమెంట్ వలన కానీ కొంచెం ప్రాబ్లం రావచ్చు. వ్రణబాధ అంటే ఏంటంటే కురుపులు ఇటువంటి అన్నీ కూడా వేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత భార్యాపుత్రులకి అనారోగ్యాలు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత కొంచెం పైనుంచి పడిపోవటాలు కూడా కొంచెం ఉంటే ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ మనం తెలుసుకున్నది ఏంటంటే కేంద్ర కోణాలంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉన్న కోణములు అంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్న మూడు ఆరు పది పదకొండు స్థానంలో ఉన్న మంచి ఫలితాలు ఇస్తాడు రవిలో రాహువు అంతర్దశ. అది ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నట్టయితే మంచి ఫలితాన్ని ఇవ్వడు. ఇది ఒకటి బండగా గుర్తుపెట్టుకుంటే మీకు జాతకాలు చెప్పడం చాలా సులువు అయిపోతుంది అన్నమాట.
ఇక ఈ రాహువు ఎవరు ఎవరితో కలిస్తే ఏ కాంబినేషన్లో ఉంటే ఏం జరుగుతుందో చెప్దాం. రవిలో రాహువు రవితో కానీ సంబంధం ఉంటే, అంటే రవి రాహు కూడా కలిసినట్టయితే, రవి రాహు సమసప్తకాలుగానే ఉన్నట్లయితే అక్కడ స్థానచలనం కంపల్సరీ ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సైకలాజికల్ డిప్రెషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అభిమాన భంగం కూడా వచ్చే అవకాశం ఉంది. తర్వాత పవర్ నుంచి పవర్ పవర్ నుంచి దిగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రవిలో రాహుకి మీరు శాంతి చేసుకోవాలి. రవిలో రాహువు రాహుతో కాంబినేషన్ అయినట్టయితే మటుకు మినుగులు దానం ఇవ్వాలి, దుర్గాదేవి పూజ చేయాలి, గోధుమలు దానం ఇవ్వాలి, సూర్యనారాయణ స్వామికి పూజ చేయాలి. ఇది తర్వాత రవిలో ఈ రాహువు చంద్రునితో కాంబినేషన్ అయినట్టయితే ఇక్కడ స్వభార్యతో కలహము, అంటే ఇక్కడ స్వభార్య అని ఎందుకన్నా అంటే రాహువు వేరే భార్యను కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే వేరే వేరే ఇతరత్ర కూడా యావిగేషన్స్ కూడా మనిషికి ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా విధవా స్త్రీ సంగమం కూడా చేయించే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే ఈ రవిలో రాహువు అయితే ఈ యొక్క రవిలో రాహువులో చంద్ర సంబంధం ఇటువంటిదన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ యొక్క రాహు కుజునితో కానీ సంబంధ వీక్షణలు కానీ కలిగి ఉన్నట్టయితే అక్కడ జ్వరం వస్తుంది, స్పాట్గా భయం అంటే చికెన్ పాక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత దేహ బాధ, వ్రణ బాధ అంటే కురుపులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత దాయాదులతోటి అన్నదమ్ములతోటి కూడా ఇరుగు పొరుగు వారితో కూడా కలహాలు వచ్చే అవకాశం ఉంది. యుద్ధమందు శత్రు భయం ఉంటుంది. అయితే ఈ యొక్క కుజుడు ఉచ్చ కుజుడైనట్టయితే ఈ ఫలితాలు మంచిగానే మారిపోతాయి, చెడ్డగా మారవు అని చెప్తున్నాను. అది ఈ యొక్క కుజునికి శాంతి ఏం చేసుకోవాలంటే కందులు దానం ఇచ్చుకోవాలి ఐదు మంగళవారాలు. నెక్స్ట్ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క రాహువుకి బుధునితోటి సంబంధంగానే ఉన్నట్లయితే, బుధునితోటి సంబంధం ఉన్నట్టయితే అక్కడ ముందుగా కష్టం, తర్వాత రాజసన్మానం ఉంటుంది. అంటే బుధుడు క్యాలిక్యులేటివ్ మైండెడ్, క్రియేటివిటీ ఉంటుంది ఆయనకి. తర్వాత కీర్తి, గృహం కళ్యాణ మహోత్సవాలు కలుగుతాయి. అంటే రవిలో రాహువు అంతర్దశ వచ్చినప్పుడు రాహు బుధునితో కలిస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క రాహువు గురునితో సంబంధం ఉన్నట్టయితే, అంటే గురుచండాల యోగాన్ని అంటుంటాం, కొన్ని పరిస్థితుల్లో యోగం కూడా పనికొస్తుంది. స్నేహితులతోటి విరోధం ఉంటుంది, భార్యకి అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురుడు అంటే పుత్రుడిని ఇచ్చేవాడు కాబట్టి పుత్రుడిని ఇవ్వకుండా ఉంటాడు. తర్వాత సంతానం కూడా అరిష్టం కలుగజేసే అవకాశాలు ఉన్నాయి. అయితే మనకి దీనికి శనగల దాన్ని ఇచ్చుకోవాలి. తర్వాత దక్షిణామూర్తి వారి పూజ చేసుకుంటే అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత శుక్రైన స్వామితే దుస్తే వాహనాంబర సౌఖ్యం, స్త్రీపుత్ర మిత్ర బంధువునామ సౌఖ్యం, భవతి భాజనం.
భవతి లాలసం. అంటే ఈ రాహుకి శుక్రుని యొక్క సంబంధ వీక్షణములు కానీ కలిగినట్లయితే అక్కడ మంచి వాహనం ఏర్పడుతుంది, మంచి వస్త్రాలు ఏర్పడతాయి, అలంకారాలు ఏర్పడతాయి, సౌఖ్యం ఏర్పడుతుంది, భార్య పుత్రులకి కూడా బాగుంటుంది, బంధువులు వీరి యొక్క సుఖము మొదలైన మంచి ఫలితాలు కలుగుతాయి. అంటే రవిలో రాహువు, రాహుకి శుక్రుని సంబంధం వలన రాహు బాగుంటాడు. కానీ మళ్ళీ శుక్ర విదేశ శుక్ర అంతర్దశలో రాహుతో కలిస్తే పాడైపోతాడు. ఇది అనుభవం కొద్దీ మీకు వస్తుంది. తర్వాత రవిలో రాహువు శని యొక్క సంబంధ వీక్షణంలో ఉన్నట్టయితే మందదృష్టి యుతే వాపి నీచ శ్రీ సంగమం తదా నీచ సేవ మహత్ కష్టం పశుక్షేత్ర వినాశనం. అంటే ఈ రాహువునకు శని యొక్క సంబంధ వీక్షణంలో కలిగితే శనితోటి కాంబినేషన్ అయినా శని యొక్క దృష్టి పడ్డప్పటికైనా సరే అక్కడ నీచశ్రీతోటి సంభోగం కలుగుతుంది అనే ఉంది. తర్వాత నీచ సేవ, నీచజన సేవ అంటే మనకంటే తక్కువ వాళ్ళు శత్రువుల వలన కూడా మనం సేవ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా చాలా కష్టాలు వస్తాయి. తర్వాత మనకుండే పశు సంపద, భూ సంపద అన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి ఏం చేయాలి అన్నట్టయితే మటుకు రాహుకి దుర్గాదేవి పూజ చేసుకోవాలి, లేకపోతే శనికి ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటే అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత రవిలో రాహు అయిపోయింది. తర్వాత ఏంటంటే దశానాథునికి, అంటే దశానాథుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, అంటే దశానాథుడు ఎవరు? రవి. దశానాథునికి ఆరు ఎనిమిది పన్నెండు ఏళ్లలో కానీ రాహు ఉన్నట్టయితే, పాపగ్రహాలతో కలిసి ఉన్నట్లయితే నృప అంటే రాజుల వలన కొంచెం దండన, చోరుల వలన భయము, అగ్ని వలన భయము, తర్వాత జ్వర భయము మిన్నగినవన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. నెక్స్ట్ రాహువు దశానాథునికి, అంటే రవి మహాదశానాథుడు కాబట్టి ఈ యొక్క రాహువు రవి లగ్నాత్తు కూడా రవి నుంచి రెండు ఏడు ఇళ్ళలాగానే ఉన్నట్టయితే, అంటే రవి లగ్నాత్తు కూడా రాహువు రెండు రవి లగ్నాత్తు అంటే మహాదశానాథునికి అంతర్దశానాథుడు రెండు ఏడు ఇళ్ళలాగానే ఉన్నట్టయితే ఉండి ఆ రాహు ఉండి ఆ స్థానాధిపతి కూడా నల్లా పాము కాటు వలన మరణిస్తాడు అని ఉంది. అట్టి అపమృత్యు భయం ఉంది వాళ్ళకి. ఏ యొక్క అపమృత్యు భయం పోవాలి అన్నట్టయితే మటుకు దుర్గాదేవి జపం చేయమని చెప్పారు. దుర్గాదేవి జపం చేయాలి. దుర్గాదేవి జపాలు అనేక రకాలైన ఏ రకమైనా చేయవచ్చు. నెక్స్ట్ నల్లని గేదె దానం ఇవ్వాలి. పూర్వకాలంలో అన్నట్టు గేదెనే దానం ఇచ్చేవారు, కానీ ఇప్పుడు కాస్ట్ ఎక్కువ అయ్యింది కాబట్టి నల్లని రాగిరేకు మీద నల్లని గేదె బొమ్మను చెక్కించి దానం ఇవ్వండి. అది భావం భావం ముఖ్యం కానీ వస్తువు ముఖ్యం కాదు అనే భావనలో నేను చెప్తున్నాను. ఒకవేళ కానీ అవకాశం ఉన్నవాళ్ళు అయినట్టయితే గేదెని దానిస్తే ఇంకా మరీ మంచిది. ఇది రవిలో రాహు, రవి మహాదశలో రాహు అంతర్దశ ఫలితములు ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ రాహు ఛాయాగ్రహ ఫలితాలు కూడా కొంచెం కష్టంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ రవి మహాదశ మెయిన్ ఒకసారి మనం చెప్పుకున్నట్టయితే దశానాథుడు బాగున్నట్టయితే మటుకు మొత్తం అంతా పోతుంది, ఇదవుతుంది. ఈ యొక్క దశ యావరేజ్గా ఉన్నట్టయితే మటుకు అంతర్దశ ఫలితాలు ఎక్కువగా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు దీనిని గ్రహించి దానాలన్నీ చేయవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్టయితే నన్ను అడగండి. ఏమ్మా, నీ సందేహ నివారణ అయ్యిందా? ఇంటికి వెళ్ళి మరో ఈ వీడియోని ఒకసారి చూసుకోండి. అండ్ ఏ డౌట్స్ ఏం లేవు కదా? Any doubts? No doubts. Okay.
ధన్యవాదములు గురుగారు. రవి మహాదశలో రాహు అంతర్దశ ఇచ్చే మంచి ఫలితాన్ని, చెడు ఫలితాన్ని కూడా శాస్త్రబద్ధంగా చాలా బాగా చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు గురుగారు. రేపు రవి మహాదశలో గురు అంతర్దశ చెప్పండి గురువుగారు. అదేవిధంగా మీరు మధ్య మధ్యనే ఏదైనా ఉదాహరణ జాతకాలు కూడా మాకు చెప్పండి, మాకు బ్రెయిన్కి హత్తుకుంటుంది. అలాగేనండి గురువుగారు, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.